Kodad municipality పరిధి 2వ వార్డు లక్ష్మీపురంలో సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. 3 లక్షల వ్యయంతో ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతిరెడ్డి నిధుల నుండి ఈ పనులు చేపట్టారు. Delegate Chintakuntla Lakshma Reddy, market committee vice chairman Basheer గురువారం ఈ పనులకు ప్రారంభం పలికారు. నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయని వారు తెలిపారు.
1వ వార్డు ఈ రోజున శంకుస్థాపన, రోడ్డు శంకుస్థాపన జరిగింది. ఎమ్మెల్యే గారి నిధుల నుంచి, ఎమ్మెల్యే గారి చొరవతోటి, మరి ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో మొత్తం ఇక్కడ అభివృద్ధి కార్యక్రమం చేపట్టాం. ఇప్పుడు దాన్ని 3,50,000 రోడ్డుకు శాంక్షన్ అయింది. అట్నే ఈ మధ్యకాలంలో అక్కడ దారి మొత్తం కూడా కలవట్టు కాలువ.
మన ప్రియతమ నాయకురాలు ఉత్తమ్ పద్మావతి గారు బషీరన్న నాయకత్వంలో ఈ లక్ష్మీపురం కాలనీకి వారి ఎమ్మెల్యే గారి ఫండ్తో 3 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇటు కార్యక్రమానికి లక్ష్మీపురం ప్రజలందరూ ఇక్కడికి హాజరైనందుకు వారికి, హాజరైన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఉత్తమ్ పద్మావతి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వంలో, బషీర్ బాయ్ సారథ్యంలో ఈ లక్ష్మీపురం కాలనీ 54 ఎకరాలు కొనుగోలు చేసి 1432 ఇళ్ల ప్లాట్లు నిర్మాణం చేసి, మరి ఆ రోజు ఈ తప్పుడుగా పోతున్న ఈ కాలనీని బషీర్బాయ్ వచ్చి సక్రంగా చేసి ఇక్కడ 54 ఎకరాల.